తిరిగి అయితే ఇక వెళ్ళిపోతున్నానండి. అంటే అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ అయితే కూర్చున్నాను అనమాట. అక్కడ లోపల నుంచి పని వాళ్ళు అయితే వచ్చి కొంచెంసేపు మాట్లాడారనమాట. ఇట్లా ఉంటుందమ్మా, ఇట్లా ఎండగా ఉంటుంది, బాగా చేయలేకపోతున్నాం అని చెప్పేసి అని పాపం వాళ్ళు చాలా బాధపడ్డారు. ఇక్కడ అది బీరకాయ తోట దోసకాయ తోట అర్థం కావట్లేదు, ఒకసారి అయితే వెళ్ళి చూద్దామండి. నాతో పాటు మీరు కూడా చూద్దరు కానీ, ఓకేనా? పదండి వెళదాం. వస్తున్నది మిషన్ అంకులేనా? ఎస్, మిషన్ అంకులే.
వీడియో చెప్తున్నావా?
ఇటెక్కడికి ప్రయాణం?
చూసావా వీడియోలు?
చూసా చూసా, ఇటు చూసా. ఇటెక్కడికి?
ఇంటికా?
ఇటెక్కడ ఇల్లు?
కొనుక్కోలేగా.
కాదు, కట్టేసుకున్నావు ఇల్లు అక్కడ? అవునా? ఎటు వెళ్ళావు? కొంచెం పక్కకు రాని బండి.
అక్కడ ప్రయోజనాలనే అక్కడికి వెళ్ళాగా అంతే.
అవును, సరే సరే, మన ఛానల్ వాళ్ళకి హాయ్ చెప్పు.
హాయ్.